జగన్నాథ స్వామి గుడికి.
ఒకసారి అలా రౌండ్.
చష్మా హాయ్ చెప్పు.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియో ఏంటి అంటే జగన్నాథ స్వామి రథోత్సవాలు అయితే అవుతున్నాయి కదా. సో మేము మా అత్తయ్య వాళ్ళందరం కలిసి టెంపుల్ కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ ఎక్కడుంది, అలాగే ఈ జగన్నాథ స్వామి రథోత్సవాలు ఎందుకు జరుపుకుంటారని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, టెంపుల్ దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదు. టెంపుల్ దగ్గరలో కార్ పార్క్ చేయడానికి ఖాళీ లేదని చెప్పేసి టెంపుల్ కి కొంచెం ముందునే కార్ అనేది పార్క్ చేసేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కార్సే అన్నమాట. టెంపుల్ కి కొంచెం ముందే ఎలా ఉందంటే టెంపుల్ దగ్గర ఇంకెలా ఉంటుందో మీరే ఆలోచించండి. కార్ ఒక సైడ్ పార్క్ చేసేసిన తర్వాత అందరం నడుచుకొని అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ కి ఎవరెవరు వెళ్ళామంటే నేను, మా హస్బెండ్, మా చిట్టుతల్లి, మా అత్తయ్య, మా మావయ్య గారు, ఇంకా మా అమ్మగారిని కూడా తీసుకొని వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే స్టీల్ ప్లాంట్ లో సెక్టర్ 10 లో అయితే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఈ టెంపుల్ లో జగన్నాథ స్వామి రథోత్సవాలు అనేవి చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. ఈ జగన్నాథ స్వామి రథోత్సవాలు 9 రోజుల పాటు జరుగుతాయి కదా. ఈ 9 రోజులు కూడా ఒక పండగలాగే జరుగుతుందన్నమాట ఈ గుడి దగ్గర. మనకు పూరిలో జగన్నాథ స్వామి గుడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట ఈ స్టీల్ ప్లాంట్ లో కూడా. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల కూడా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీ అందరికీ చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడైతే జగన్నాథ స్వామి దర్శనం అయితే చేసేసుకుందాము. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా జగన్నాథ స్వామి దర్శనం అయితే చేసుకోకపోతే నాతో పాటు చేసేసుకోండి. ఈ జగన్నాథ స్వామి 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అనేది ఉంటుంది కదా. మేము వెళ్ళింది 5వ రోజు అనమాట. ఆ రోజు స్వామి అవతారం స్కందమాత అవతారం. దుర్గామాత యొక్క 5 స్వరూపాలలో ఒక స్వరూపము స్కందమాత అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, ఏ స్వామివారికైనా లేదా అమ్మవారికైనా నవరాత్రులు జరిగేటప్పుడు ఆ స్వామివారైనా అమ్మవారైనా గర్భగుడిలోనే ఉంటారు. బయట ఎక్కడైనా ఆ దేవుళ్ళు పెట్టినా ఊరేగించినా సేమ్ రూపాలతోనే తయారు చేసి ఊరేగిస్తారు కదా. కానీ ఈ జగన్నాథ స్వామి రథోత్సవాలు అనేవి అలా జరగవు. గర్భగుడిలో ఉన్న జగన్నాథ స్వామిని తీసి వేరే దగ్గర పెట్టి పూజిస్తారనమాట. అలా ఎందుకు చేస్తారని కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు మేమందరం గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి తరువాత స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు అనేవి ఒక్కసారి చేయొచ్చు, 3 సార్లకు మించి ఎక్కువైనా చేసుకోవచ్చు. బట్ మేమైతే ఇక్కడ ఒక్కసారే చేసాము. ఈ రథోత్సవాలు అనేది ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు మీకైతే చెప్తాను. స్టోరీలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రతి సంవత్సరం రథయాత్ర ఎందుకు జరుపుకుంటారో తెలుసా?
రథయాత్ర అనేది ఒడిశా రాష్ట్రంలోని పూరీ క్షేత్రంలో ప్రతి సంవత్సరం జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది శ్రీకృష్ణుడి స్వరూపమైన జగన్నాథుని గౌరవార్థం నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవం ప్రత్యేకత ఏమిటంటే, సంవత్సరానికి ఒకసారి జగన్నాథ స్వామి తన అన్నయ్య బలభద్రుడు మరియు సోదరి సుభద్రాదేవితో కలిసి ప్రధాన ఆలయం గర్భగుడి నుంచి బయలుదేరి రథంలో గుండీజా ఆలయానికి ప్రయాణిస్తారు. ఈ గుండీజా ఆలయానికి ఎందుకు వెళ్తారు అంటే, ఇంద్రద్యుమ్నుడు అనే రాజు మొట్టమొదటి పూరి ఆలయాన్ని కట్టించారట. ఆయన భక్తికి మెచ్చిన నీలమాధవుడు వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ రాజు, స్వామి, నీ దర్శనమే నాకు మహాభాగ్యం, కానీ నాది ఒక కోరిక, నాకు పిల్లలు పుట్టకుండా నా వంశాన్ని నిర్వంశం చెయ్యు, ఎందుకంటే భవిష్యత్తులో ఎవరూ కూడా ఈ ఆలయం నాది అని నీకు నీ భక్తులకు మధ్య రాకూడదు అని కోరుకుంటారు. ఆ రాజు భార్య పేరే గుండీచ. అప్పుడు ఆమె రాజు ఇలా వరం కోరుకున్నారని తెలిసాక ఆమె బాధతో, రాజా, నాకు తల్లి అయ్యే భాగ్యం లేదా అని బాధపడితే అప్పుడు జగన్నాథుడు, నేను నా అన్న బలభద్రుడు, నా సోదరి సుభద్రాదేవి నీకు పిల్లలుగా ఉండి ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు నీ దగ్గరే ఉంటాం, నిన్ను తల్లిగా భావిస్తాము అనే వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రథం మీద గుండీచా ఆలయానికి వెళ్లి ఆమె చేసిన వంటలు తిని ఆమెను సంతోషపరిచి 9 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అంతటి కరుణామయుడు ఈ జగన్నాథుడు. అందుకే ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు ఈ జగన్నాథ స్వామి రథోత్సవాలు అనేవి జరుపుకుంటాము. స్టోరీ అయితే విన్నారుగా. ఇప్పుడు గుండీచా ఆలయంలో ఉన్న జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి వెళ్దాం రండి. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేసిన తర్వాత స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాము. నాతో పాటు మీ అందరూ కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. మేమైతే స్వామివారి దర్శనం చేసేసుకున్న తర్వాత బయటకైతే వచ్చేసాము. ఎక్కువసేపు వీడియో అయితే తీయనివ్వలేదు, సో అందుకని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా నేనైతే టెంపుల్ ఇంత ఖాళీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే చాలా పెద్ద లైన్ ఫామ్ చేసే వెళ్ళాము లోపలికి. బట్ ఈ ఇయర్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది టెంపుల్. ఎందుకంటే మేము వెళ్ళింది వీక్ డేస్ లో అనమాట. అదే వీకెండ్స్ లో అయితే అస్సలు ఖాళీ ఉండదు టెంపుల్. స్వామివారి దర్శనం చేసేసుకున్న తర్వాత బయటకు వచ్చాక ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే పెడుతున్నారు. మా చిట్టుతల్లికి ఇష్టమైన ప్రసాదం అయితే పెట్టారు, స్వీట్ బూందీ. మా చిట్టుతల్లికే కాదు, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. ఇద్దరు లొట్టలేసుకొని మరీ తిన్నారు. ప్రసాదం తినేసిన తర్వాత ఇక్కడ జగన్నాథ స్వామి బొట్టు అయితే పెడుతున్నారు. ఫస్ట్ మా మావయ్య అయితే పెట్టించుకున్నారు. తర్వాత మా హస్బెండ్ ని మా పాపని పెట్టించుకోమంటే పెట్టించుకోలేదు. ఇంకా నేనైతే పెట్టించుకున్నాను.
ఈ 9 రోజుల పాటు జరిగే జగన్నాథ స్వామి రథోత్సవాలలో భాగంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెట్టారు. ఈ 9 రోజుల రథోత్సవాల తరువాత జగన్నాథుడు, అన్న బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి గుండీచా ఆలయం నుంచి రథం మీద బయలుదేరి వారి స్వగృహానికైతే చేరుకుంటారు. అదిగో కనిపిస్తుంది కదా గుడి, అదే అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎలా ఉందో కూడా చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లకిలో స్వామివారిని అయితే గుడి చుట్టూ ఊరేగిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, ఈ జగన్నాథ స్వామి రథాన్ని కులం, మతం, వర్గం భేదం అనేది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రథ తాడుని అనేది లాగవచ్చు అన్నమాట. అక్కడ చూసారు కదా, పల్లకి వెనకతల మా అమ్మగారు మా అత్తయ్య గారు అయితే ఎలా పరిగెడుతున్నారో. ఇక్కడ ఏం జరిగిందంటే చాలా మంది జగన్నాథ స్వామి గర్భగుడిలో ఉంటారనుకుని అందరూ కూడా గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది గర్భగుడిలో స్వామివారు లేరు, వేరే ప్లేస్ లో పెట్టారు అని చెప్పేసి. మళ్ళీ ఇక్కడ నుంచి అందరూ కూడా వేరే దగ్గర పెట్టారు కదా, అక్కడికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఇలా వే అయితే ఉంది, ఇదిగో కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి కిందకి స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఆ స్టెప్స్ దిగి కొంచెం ముందుకెళ్తే స్వామివారు అయితే ఉంటారు. అదిగో కనిపిస్తుంది కదా చిన్న గుడి, అదే అన్నమాట. ఇంకిక్కడ పక్కనే ఆంజనేయ స్వామి ఇంకా వినాయకుడు ఉంటే దర్శనం అయితే చేసుకున్నాము. పల్లకిలో స్వామివారిని గుడి చుట్టూ ఊరేగించేసిన తర్వాత కిందకైతే తీసుకొని వెళ్తున్నారు. ఆ పల్లకిని ఎవరైనా మోయొచ్చు. సో నాకు కూడా ఆ అదృష్టం దొరుకుతుందేమో అని చెప్పి వెళ్ళాను, కానీ అంతటి అదృష్టం నాకైతే దక్కలేదు. ఆ పల్లకిని జస్ట్ ముట్టుకున్నా సరే మోసినంత పుణ్యం అయితే వస్తుందంట. సో పల్లకిని తాకి నేనైతే దండం పెట్టుకొని వచ్చేసాను. ఇంకా గుడి లోపల నుంచి మేమైతే బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఏంటో చూపించేస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బ్యానర్ అయితే పెట్టారు. ఈ ఎగ్జిబిషన్ జూన్ 27th అయితే స్టార్ట్ అయింది. జూలై 5th వరకు ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎక్కువగా ఫుడ్, అలాగే క్లాత్, జ్యువెలరీ ఐటమ్ అన్నమాట. ఎక్కువగా ఇవి మాత్రమే నాకైతే ఇక్కడ కనిపించాయి. ఫస్ట్ టైం నేనైతే ఏ ఎగ్జిబిషన్ లోని చూడలేని ఐటమ్ ఈ ఎగ్జిబిషన్ లో చూసానన్నమాట.
చూస్తున్నారు కదా, ఆ ఐటమ్ ఇదే అన్నమాట. ఫస్ట్ టైం సిల్వర్ ఐటమ్ అయితే ఇలా ఎగ్జిబిషన్ లో చూశాను. చూస్తున్నారు కదా, అక్కడ బోర్డు కూడా పెట్టారు, 92.5 pure silver jewellery item అన్నమాట ఇదంతా కూడా. ఇందులో ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే లాకెట్స్ కూడా ఉన్నాయి. అంత సిల్వర్ జ్యువెలరీ ఐటమ్ అన్నమాట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, చెక్కతో చేసిన బొమ్మలు. చాలా డేస్ తర్వాత మళ్ళీ నేనైతే వీటిని చూశాను. ఈ మధ్య పెద్దగా చెక్కతో చేసినవి అయితే ఎక్కడా కనిపించట్లేదు, ఇక్కడే చూశాను నేనైతే. ఇవన్నీ కూడా చెక్కతో చేసినవే. ఇంక ఇక్కడ మా అత్తయ్య మా అమ్మగారు ఏదో చూస్తున్నారు. అదే ముగ్గు పిండితో ముగ్గు వేసుకుంటాం కదా, రకరకాల డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. మనం చేత్తో వేసే పని లేకుండా జస్ట్ దాని మీద ముగ్గుని వేసి ప్రెస్ చేస్తే కింద డిజైన్ అనేది వచ్చేస్తుంది. ముగ్గు వేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు వాటితో. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాల దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంది, జెంట్స్ కి అయితే లేవు. అదేంటో నాకు అర్థం కాదు. నేను ఎప్పుడు ఏ ఎగ్జిబిషన్ కి వెళ్ళినా సరే అక్కడ లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి, జెంట్స్ కి అయితే చాలా తక్కువ ఉంటాయి. జెంట్స్ కన్నా లేడీసే ఎక్కువ షాపింగ్ చేస్తారని అది మాత్రం నిజమని నేనైతే ఒప్పుకుంటాను. చూస్తున్నారు కదా, మా లేడీస్ చేసే షాపింగ్ వల్ల ఎంత మంది బతుకుతున్నారో.
అవునా? అబ్బా.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయో. ఇక్కడ చూసిన ప్రతి ఐటెంలో ఏది కొనాలనే కన్ఫ్యూజన్లో ఒక్క ఐటెం కూడా కొనకుండా వచ్చేసాను. అక్కడ దూరంగా చెయ్యి ఊపుతున్నారు కదా, ఇక్కడ గుడి దగ్గర మా మావయ్య అయితే కలిశారు. వీళ్ళుండేది ఈ స్టీల్ ప్లాంట్ లోనే అన్నమాట. సో గుడి దగ్గర పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ పెట్టారు కదా, వాటి దగ్గరికి అయితే పిల్లలు తీసుకొచ్చారట. కొంచెం సేపు అయినా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారని చెప్పేసి. ఈ మావయ్య మా అమ్మగారికి తమ్ముడు అవుతారు, అలాగే మా హస్బెండ్ కి బ్రదర్ అవుతారనమాట. మా హస్బెండ్ వాళ్ళకి తెలుసు, మా అమ్మ వాళ్ళకి తెలుసు తిను. మా హస్బెండ్ బయట వాళ్ళు అయితే కారు, మాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఎప్పుడైనా ఒకసారి కంపల్సరిగా ఒక వ్లాగ్ అయితే చేస్తాను. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు, అక్క మీది లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజా అని చెప్పి. మా స్టోరీ వినడానికి చాలా బాగుంటుంది, విన్న తర్వాత మీరే చెప్తారు మాది లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజా అని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాల కీ చైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం మా అమ్మగారు ఒక కీ చైన్ తీసుకున్నారు వాళ్ళ ఇంటి కీకి పెట్టుకోవడానికి అనమాట. ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా ఐటమ్స్ పెట్టారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైన్ అయితే ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత పిల్లలు ఎక్కించకపోతే ఊరుకుంటారా చెప్పండి. ఇంకెక్కించమని ఒక్కటే గోల్ చేస్తుంటే ఇంకా లాస్ట్ కి ట్రైన్ అయితే ఎక్కించేసాము.
సుష్మా హాయ్. ఎక్కేసారు అదిగో.
చిట్టి చిట్టి
సుష్మా హాయ్ చెప్పు.
ఈ ట్రైన్ ఎక్కడానికి వీళ్ళకి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఒక్క పర్సన్ కి. అది కూడా టైం లిమిట్ అయితే ఉంది, 7 మినిట్స్ 10 మినిట్స్ అన్నమాట. ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా ఐటమ్స్ పెట్టారు. ట్రైన్, కారు, జైంట్ వీల్, అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అదొకటి అనమాట. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? యాక్చువల్ గా మా చిట్టుతల్లి వాళ్ళది అయిపోయిందనమాట. వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ కి ఎంత టైం తిప్పాలో అంత టైం అయితే తిప్పేశారు. బట్ లాస్ట్ లో ట్రైన్ దిగమంటే మా చిట్టుతల్లి అస్సలు దిగలేదు. ఇంకొకసారి తిప్పండి అని చెప్తే ఫ్రీగా ఇంకొక రౌండ్ అయితే వేయించారు. అలా ఇంకొకసారి తిరిగిన తర్వాత హ్యాపీ అయిందనమాట మా చిట్టుతల్లి. ట్రైన్ ఎక్కి దిగేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కార్ అయితే ఉంది పక్కనే, అది కూడా ఎక్కించాము. మా చిట్టుతల్లి ఇంకా మా మామయ్య పాప ఈ కార్ అయితే ఎక్కారు. బాబు ఎక్కలేదనమాట. తను వేరేది ఎక్కుతాను ఇది ఎక్కను అని అయితే చెప్పాడు. సో ఇంకా ఇద్దరిని అయితే ఎక్కించాము. మా చిట్టుతల్లి మాత్రం ఇవన్నీ ఎక్కించినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. చాలా ఎంజాయ్ చేసేసింది. మరి
శశు
మా చిట్టుతల్లి కార్ ఎక్కి ఎంజాయ్ చేస్తుంది. మరి మేము కూడా ఎంజాయ్ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా మా హస్బెండ్ అందరి కోసం వెళ్ళి మూరి మిక్చర్ అయితే తీసుకొచ్చారు. బయట ఉన్న చలికి స్పైసీగా చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా జైంట్ వీల్. మా హస్బెండ్ మా మామయ్య గారు జైంట్ వీల్ ఎక్కుదామా అని అయితే అడిగారు. నేను ఎక్కను, మీకు ఎక్కాలనిపిస్తే ఎక్కండి అని అయితే చెప్పాను. నాకు జైంట్ వీల్ అంటే చాలా భయం. భయం అంటే దేనికోసమనే కాదు, వామిటింగ్స్ అయిపోతాయి, తల్లది తిరిగినట్టు ఉంటుంది అనమాట. సో అందుకని ఎప్పుడు కూడా అలాంటివి ఎక్కడానికి ప్రిఫర్ చేయను. ఇలాంటి ప్లేసెస్ కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేసామా లేదా అన్నట్టే ఉంటాను. ఇంక ఇక్కడ మా మావయ్య పిల్లలు ఇదైతే ఎక్కారు. మా చిట్టుతల్లి కూడా వెళ్తానని గోల చేసింది. తను కొంచెం చిన్న పిల్ల కదా, సో అందుకనే పంపించలేదన్నమాట. పడిపోయినా చేసినా ఏమైనా విరిగాయంటే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందని చెప్పి. నేనైతే పెద్దగా ఏ షాపింగ్ చేయలేదు. బట్ మా అత్తయ్య మా మావయ్య గారు మాత్రం ఏవో తీసుకున్నారనమాట. అవే చూపిస్తున్నారు ఇక్కడ. వాటిని చూసి ఆ పక్కన పూలు అమ్ముతున్న ఆయన ఎందుకు తీసుకున్నారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు వచ్చి. ఒక 3 టవల్స్ అయితే తీసుకున్నారట, బాగున్నాయి అని చెప్పేసి అవే చూపిస్తున్నారు. ఇదండి వీడియో. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ జగన్నాథ స్వామి రథోత్సవాలు అనేవి ఇలాగే జరుగుతాయి. మేమైతే స్వామివారి దర్శనం చాలా బాగా చేసుకున్నాము. అలాగే చాలా బాగా ఎంజాయ్ చేసాం కూడా. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.